ఆంటీకి తెలిసింది అవిసె గింజలు కదండి.
అవిసె గింజలు మన పూర్వం అందరూ తినేవారు.
వాడుతున్నారు కదా.
పిల్లలకి బాగా పోషకాహారం ఇస్తారు,
అదే ఏంటి, బొమ్మల గింజలు, పుట్ట గింజలు, అవిసె గింజలు ఇవన్నీ కలిపి లడ్డు పాప.
అవునండి, చేసుకుంటాం.
బాగా పెడతారు, మంచి పోషకాహారం.
కానీ అవి రోజు అందరికీ అవి అందుబాటులో తెలియదు, ఎంత క్వాంటిటీలో తినాలో తెలియదు. అవునా కదంటారా?
ఉమ్.
ప్రతిరోజు మనం అది తినలేము.
ఉమ్.
ఒక వారం రోజులు పౌడర్ చేసి పెట్టామంటే అది మళ్ళీ బూజు పట్టేయడం, పురుగు పట్టేయడం కూర్చోండి మేడం జరుగుతుంది.
ఉమ్. ఉమ్.
అయితే ఈ ఫ్లాక్స్ ఆయిల్ అనేది అవిసె గింజలతో చేసినటువంటి ఈ ఆయిల్ అండి.
ఆయిలా?
ఫ్లాక్స్ ఆయిల్ జెల్ ఫామ్లోనే ఉంటుందండి. ఇదిగోండి,
ఆహా! ఉమ్.
ఈ జెల్ ఫామ్లో ఉన్నటువంటి క్యాప్సిల్ని మనకి ఒకసారి ఈ జెల్ ఫామ్లో ఉన్నటువంటి క్యాప్సిల్ని మనం గుండె జబ్బులు రాకుండా కాపాడుకోవచ్చండి. లేడీస్కి అయితే ఆర్థరైటిస్ లేడీస్కి అయితే పీసీఓడి రాదు, ఆర్థరైటిస్ రాదు. ఇన్ని ఉపయోగాలు ఉన్నాయండి. మొట్టమొదటి ప్రతి ఒక్కరికి కూడా గుండె జబ్బులు అనేవి అస్సలు రాకుండా కాపాడేటువంటి ప్రొడక్ట్ అండి ఇది. ప్రతి ఒక్కరు ఈ వాడుకోవడం వల్ల సంవత్సరానికి 2 డబ్బాలు వాడితే మనకు లైఫ్లో రావన్నమాట అండి. అంత బాగా పనిచేస్తుంది.
ఉమ్.
ఇది ఏంటంటే థర్మోకోల్ షీట్.
ఉమ్.
ఈ థర్మోకోల్ షీట్ మనకి భూమిలో కప్పెడితే వందల సంవత్సరాలు కరగదు ఇది.
అవును.
అవునండి.
ఉమ్.
తర్వాత వాటర్లో వేసినా కూడా తేలుతుంది తప్ప ఏమి కూడా దీని కూడా మారదు, కరిగిపోదు కదా.
ఉమ్.
అలాంటి దాన్ని విత్ ఇన్ సెకండ్స్లోనే మనకి ఎలా కరిగి చూపిస్తుందో ఒకసారి చూద్దాము. చూడండి, ఈ క్యాప్సూల్ అంతా కూడా ఆయిల్ అండి.
ఉమ్.
ఇది జెల్ ఫామ్లో ఉంది. ఇంకా చూడండి, ఆయిల్ వేస్తున్నాను. ఒక డ్రాప్ వేస్తే సరిపోద్ది, కానీ త్వరగా కరిగితే మనందరికీ తెలుస్తుంది కదా, కనిపిస్తుందని చూపిస్తున్నాను. ఇదో చూడండి, ఇది మనం అంపరమైన వేసుకోవచ్చు,
ఉమ్.
వాటర్ తాగుతారా? పర్వాలేదా?
పర్వాలేదండి. చూడండి, ఎందుకంటే ఒక డ్రాప్ వేసినా కరిగిపోద్ది. మీకు త్వరగా చూపించడానికి నేను 2-3 డ్రాప్స్ వేసాను. ఇది మనకి అసలు కరగంది, ఇంత బాగా కరిగి చూపిస్తుంది అంటే మన లోపల ఉన్నటువంటి కొవ్వును అలా కరిగిస్తుంది.
ఉమ్. ఉమ్.
మన లోపల ఉన్న కొవ్వుని చూపించలేము కదండి పైకి. ఈ థర్మోకోల్ అసలు ఎందులోని కూడా కాలదు, కరగదు.
ఉమ్. అవును. పాలదు, కరగదు.
అలాంటిది మనకి విత్ ఇన్ సెకండ్స్లోనే ఇందులో కరిగిందంటే ఇందులో మిరాకిల్ ప్రొడక్ట్ కొవ్వును కరిగించేది అని చూపిస్తున్నాను అనమాట.
ఉమ్.
కరిగిపోద్ది మేడం, చెయ్యండి. ఇదిగో ఇది ఆయిల్ ఒంటికి ఇదిగో చూడండి, ఒంటికి రాసుకున్నా కూడా ఏం కాదు.
అయిపోయింది.
ఇందులో విటమిన్ ఈ ఉంటుంది, దాని ద్వారా మనకి ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు. ఇంకా స్కిన్ బాగుంటుంది, స్కిన్ కూడా స్కిన్ చర్మ సంరక్షణకి చాలా మంచిదన్నమాట.
రాసుకునే కొద్ది.
ఇదిగోండి, మన చేతులకు కానీ కాళ్ళకి కానీ ఎక్కడైనా రాసుకోవచ్చు,
ఉమ్.
ఏం కాదు మేడం
ఉమ్.
అదన్నమాట. ఇది అంత ఎక్సలెంట్గా పనిచేస్తుందండి.
ఇది రైస్ బ్రాన్ ఆయిల్ అండి. ఈ రైస్ బ్రాన్ ఆయిల్ ఏం చేస్తుందంటే మనకి ధాన్యపు పై పొర నుంచి తీసిందనమాట. ఈ ఆయిల్ వాడడం వల్ల మనకి ఎన్ని ఉపయోగాలంటే, మనం చూడండి ఇప్పుడు పూర్వం నుంచి చూస్తే పూర్వం ఇప్పుడు ఇన్ని రకాల ఆయిల్ లేవు.
అవును.
ఇప్పుడు వంట నూనె వందల రకాల రోగాలు తెచ్చిపెడుతుంది. మనకి ఈ ఆయిల్ చూస్తే అండి మనకి నీటిలో వేసినా కరిగిపోతుంది అనమాట. మీరు బయట వెళ్ళి చూడండి ఏమవుతుంది, పైన అట్లా తేలిపోద్ది.
తేలుతుంది.
అంటే దాంట్లో ఏంటి కొలెస్ట్రాల్ కెమికల్స్ కలుపుతారనమాట. మనకి ఆయిల్ కూరండి ఫ్రిడ్జ్లో పెట్టి చూస్తే కూడా తెల్లగా గడ్డగట్టేస్తుంది.
పైన గడ్డగట్టు.
కానీ ఇదేంటంటే ఈ బాటిల్ పట్టుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టండి, కానీ అస్సలు ఏమి కూడా ఏంటి బాటిల్ పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా గడ్డ కట్టదండి.
హ్మ్.
మీరు కూర వండి ఫ్రిడ్జ్లో పెట్టండి, గడ్డ కట్టదు.
హ్మ్.
నెక్స్ట్ ఇంకేంటంటే ఇది మీరు తిన్న తర్వాత గ్యాస్ట్రిక్ రాదు వీటి వల్ల.
హుహు.
జీరో కొలెస్ట్రాల్,
తర్వాత జీరో కొలెస్ట్రాల్ కాబట్టి HDL LDL అని రెండు కొలెస్ట్రాల్ ఉంటాయండి మన బాడీలో.
హ్మ్.
ఆ మంచి కొలెస్ట్రాల్ HDL అనే మంచి కొలెస్ట్రాల్ పెంచుతుంది, LDL అనే చెడు కొలెస్ట్రాల్ని రిమూవ్ చేస్తుందండి.
హుహు.
మనకి గ్యాస్ట్రిక్ రానివ్వట్లేదు, థైరాయిడ్ రానివ్వదు, PCOD problems రానివ్వదు, ఆర్థరైటిస్ ప్రాబ్లం రానివ్వదు. ఇన్ని ఉపయోగాలు ఉన్నాయండి వంట నూనె వల్ల. మనకు రోగాలే తెలుసు, ఆయిల్ వాడకండి అమ్మా అని మనకి
హ్మ్. హ్మ్.
షుగర్ బీపీని కంట్రోల్లో ఉంచుతుంది.
డాక్టర్స్ కూడా చెప్పడం ఉండాలి. గుండె జబ్బులు రాకుండా ఉండాలంటే ఆయిల్ వాడకండి, ఇలాంటివన్నీ అంటున్నాం మనం. కానీ ఈ ఆయిల్ వాడుకుంటే మనకి వందల రకాల రోగాలు మనకి హాస్పిటల్ మెట్టెక్కకుండా తగ్గించుకునే బెస్ట్ ప్లాట్ఫామ్లో ఉన్నామండి మనం.
హ్మ్.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వంట నూనె మార్చుకుంటే మన లైఫ్లో చాలా చాలా మిరాకిల్ ప్రాబ్లమ్స్ తగ్గుతాయి.
ఇది వెస్టేజ్లో దీన్ని అక్కడ విదేశంలో కానండి మన మోడీ గారు వెళ్ళారు, ఈ రైస్ బ్రాన్ ఆయిల్ వాడమని వెస్టేజ్ కంపెనీకి ఆహ్వానించారు. ఆయనే చెప్పాడు డైరెక్ట్ ఇది వాడండి ఆయిల్ చాలా గుడ్ అని.
హ్మ్. మరి మీరు మామూలుగా వాడుతున్నారు ఈ ఆయిల్ మామూలుగా బయట.
బయట అంటే మన కంపెనీది ఎందుకు చెప్తామంటే అండి, మన చాలా చాలా బ్రాండెడ్ ఆయిల్స్ ఉన్నాయి, కానీ మనదే ఎందుకు వాడమని చెప్తామంటే ఇది ఫిజికల్గా రిఫైండ్ చేసిందండి.
హ్మ్. హ్మ్.
ఫిజికల్ రిఫైండ్ అంటే పూర్వం గానుగేసి గానుగలో తిప్పి వాడేవారు, అలా తయారు చేసిందండి, మిషన్ ద్వారా కాదు, ఫిజికల్గా రిఫైండ్ చేసిందండి, మిషన్తో చేసింది కాదు.
హ్మ్. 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 హుహు. ఓకే. హ్మ్.
అందుకే ఇందులో కెమికల్స్ కలపరు, లిక్విడ్స్ కలపరు. తర్వాత ఏమి కూడా మనకి ఈ ఆయిల్ కొంచెమే పడుతుందండి.
హ్మ్.
ఆయిల్ వండుకోవడానికి కూడా తక్కువే పడుతుంది. ఇది 2 లీటర్లు కూడా మనం బయట ఆయిల్తో పోల్చుకుంటే 5-6 ప్యాకెట్స్ ఎంత వాల్యూ ఎంత సమానమో ఇది అంత సమానం అనమాట.
హ్మ్. హ్మ్.
అంటే తక్కువ మీరు 4-5 కప్పులు వేస్తున్నారనుకోండి ఆయిల్, ఇది 2 కప్పులు ఆయిల్ వేసుకుంటే సరిపోద్దని అర్థం.
హ్మ్. హ్మ్.
అంత బాగా పనిచేస్తుందండి ఇది.
అవును.
ఇది మనకి అన్ని త్రో ఇన్ఫెక్షన్స్ మెయిన్. ఇప్పుడు మనకి వింటర్ సీజన్లో కానీ త్రో ఇన్ఫెక్షన్లు వస్తూ ఉంటాయి, అలాంటి వాటిని కూడా రానివ్వదండి.
హ్మ్.
ఇన్ని ఉపయోగాలు ఉన్నాయంటే మనం వంట నూనె మార్చాలని మార్చొద్దా?
అవును.
తెలియకముందు ఏమో మనకు తెలియదు, తెలిసిన తర్వాత ఖచ్చితంగా మనం మార్చుకుంటే మంచి ఉపయోగాలు ఉన్నాయండి దీనివల్ల.
అదే దానివల్ల అవును.
ఓకేనండి.